Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలం తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్గా విధులు నిర్వహిస్తున్న జి పుల్లారెడ్డికి ప్రభుత్వ అవార్డు లభించింది. ఈ ఏడాది ప్రభుత్వం రిపబ్లిక్ డే రోజున ఉత్తమ డిప్యూటీ తహసీల్దార్గా దర్శి నియోజకవర్గంలోని ముండ్లమూరు డిప్యూటీ తహసీల్దార్ జి పుల్లారెడ్డి ప్రజలకు అందజేసిన సేవలను పరిగణలోకి తీసుకుని ఉత్తమ సేవా పురస్కారమును అందజేసింది. రిపబ్లిక్ డే రోజున ఒంగోలు పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు గావించిన ప్రత్యేక ఉత్తమ పురస్కార సేవా పతకాల అందజేత కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ మరియు జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీమతి మల్లికా గార్గ్ చేతుల మీదుగా ఉత్తమ సేవా అవార్డును పుల్లారెడ్డి అందుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్, జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ ఆయనను అభినందించారు. ఈయన గతంలో ముండ్లమూరు మండలం పసుపుగల్లు గ్రామంలో వీఆర్ఓగా విధులు నిర్వహించి ప్రస్తుతం అదే మండలంలో డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తూ ఉత్తమ సేవ అవార్డు అందుకొనుట ఆ మండల ప్రజలకు ఎంతో సంతోషం కలిగించింది. ఆయనను ముండ్లమూరు మండల ప్రజలు, కార్యాలయ సిబ్బంది అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు అవార్డు లభించుటకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అంతేకాక తన విధి నిర్వహణలో తనను ముందుకు నడిపిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అభిమానులకు కృతజ్ఞతలు అందజేశారు. ముండ్లమూరు మండల వాసులకు తాను ఎంతో రుణపడి ఉంటానని కూడా ఆయన అన్నారు.